భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణంతో ప్రస్తుతం సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీంతో ఐపీఎల్ ఆడేందుకు వచ్చిన విదేశీ క్రికెటర్లు ఫుల్ టెన్షన్లో ఉన్నారు. ఐపీఎల్ వాయిదా పడడంతో స్వదేశాలకు వెళ్లిపోతున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదును వారం పాటు రద్దు చేసిన బీసీసీఐ ఆటగాళ్ల, అధికారులు, సహాయక సిబ్బంది భద్రతకు ప్రాధాన్యతనిస్తోంది. ఈ క్రమంలోనే విదేశీ ఆటగాళ్లను వారి వారి దేశాలకు పంపించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. పది ఐపీఎల్ ఫ్రాంచైజీలు కూడా తమ ఆటగాళ్ల భద్రత దిశగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాయని సమాచారం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల కారణంగా విదేశీ ఆటగాళ్లలో కాస్త టెన్షన్ నెలకొందని టాక్. ప్రస్తుత పరిస్థితుల్లో ఆటగాళ్లు, అధికారులు, సహాయక సిబ్బంది, మ్యాచ్ అఫీషియల్స్ భద్రతకు బీసీసీఐ అధిక ప్రాధాన్యతనిస్తోంది. విదేశీ ఆటగాళ్లు, భారత క్రికెటర్లు ఇప్పటికే సొంత ఇళ్లకు చేరేందుకు పయనమయ్యారు. అందుబాటులో ఉన్న విమానాల్లో స్వదేశాలకు వెళ్లేందుకు విదేశీ క్రికెటర్లు ప్రయత్నిస్తున్నారని బోర్డు వర్గాలు తెలిపాయి. విదేశీ ఆటగాళ్లు ఆందోళన చెందుతున్న మాట నిజమేనని, కొద్ది రోజుల్లో వాళ్ళు స్వదేశాలకు చేరుకుంటారని ఆ వర్గాలు వెల్లడించాయి. గత ఏడాది జరిగిన మెగా వేలంలో పది ఫ్రాంచైజీలు అరవై రెండు మంది విదేశీ ఆటగాళ్లను కొనుగోలు చేశాయి. ఆటగాళ్లు బాగానే ఉన్నా జరిగిందంతా చూసిన తర్వాత వాళ్లలో ఆందోళన నెలకొందని విదేశీ ఆటగాళ్ల మానసిక స్థితి గురించి అడిగినప్పుడు ఒక ఐపీఎల్ జట్టు అధికారి పీటీఐకి తెలిపారు. ప్రస్తుతం చెన్నై, ఢిల్లీ, గుజరాత్, పంజాబ్, రాజస్థాన్ జట్లలో ఏడుగురు చొప్పున ఫారిన్ ప్లేయర్స్ ఉండగా కోల్కతా, ముంబై, బెంగళూరు జట్లలో ఎనిమిది మంది చొప్పున, లక్నో, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లలో ఆరుగురు చొప్పున విదేశీ ప్లేయర్స్ భారత్లోనే ఉన్నారు. వీరందరినీ అనుకూల పరిస్థితులను బట్టి వీలైనంత త్వరగా భారత్ నుంచి పంపించేందుకు బీసీసీఐ ప్రయత్నాలు మొదలుపెట్టింది. వీరిలో చాలా మంది కుటుంబాలతో ఉండడంతో మరింత టెన్షన్ పడుతున్నారని సమాచారం. అటు ఆయా దేశాల బోర్డులు కూడా ఇప్పటికే బీసీసీఐ వర్గాలతో మాట్లాడుతూ తమ ఆటగాళ్ల భద్రతపై ఆరా తీశాయి.